హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్లో పనిచేసే కార్మికుల సమస్యల గురించి pawankalyan గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తామనే నేను ఈ వీడియో ముందుకు వచ్చాను. ఎందుకంటే pawankalyan గారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే మాట ఆయన గతంలో మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, మేము జరగనివ్వము అని ఆయన గత ప్రభుత్వాన్ని విమర్శించిన రోజులు ఉన్నాయి. విశాఖ కార్మికులకు అండగా ఉంటానని ఆయన గత ఎన్నికలలో మాటిచ్చాడు. గత 5 సంవత్సరాలుగా కూడా ఆయన చెబుతూనే ఉన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నారు, కేంద్రంలో మీకు సపోర్ట్ ఉంది, రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి విశాఖ స్టీల్ కార్మికుల సమస్యలు మీకు పడవా అని, విశాఖ స్టీల్ కార్మికులను మీరు మర్చిపోయారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. విశాఖ స్టీల్ కార్మికులకి గత 2 నెలలుగా కూడా జీతాలు సక్రమంగా ఇవ్వట్లేదు. అక్టోబర్లో 50% జీతాలు ఇచ్చారు, 50% పెండింగ్లో పెట్టారు. నవంబర్ నెలలో 50% జీతాలు ఇచ్చి 50% పెండింగ్లో పెట్టారు. డిసెంబర్ నెల జీతాలు ఇంకా అందనే లేదు. అయినా కానీ pawankalyan లాంటి వాళ్ళకి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీరు విశాఖ స్టీల్ కార్మికుల గురించి ఎన్నో మాట్లాడిన మీకు విశాఖ స్టీల్ కార్మికుల సమస్యల గురించి పట్టకపోవటం చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్నట్లు ఈరోజు విశాఖ స్టీల్ కార్మికుల సమస్యలను మీరు తెలుసుకోకపోవటం, విశాఖ స్టీల్ యొక్క కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేసేస్తున్నారు అని గత కొద్ది రోజులుగా కూడా ఆ కార్మికులు ఆందోళన చెందుతున్నారు. అసలు విశాఖ స్టీల్లో ఏం జరుగుతూ ఉంది అనేది ఆ కార్మికులకు అర్థం కావట్లేదు. బిజినెస్ అయితే బాగా జరుగుతూ ఉంది, వర్క్ అయితే బాగానే జరుగుతూ ఉంది, కానీ కార్మికులకు జీతాలు అయితే రావట్లేదు. సగం సగం జీతాలు రావటం ఏంటి అని ఆ కార్మికులందరూ బాధపడుతున్నారు. చాలామంది కూడా వీఆర్ఎస్ ఇచ్చేసి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది pawankalyan గారు విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్న సమస్యలు. ఒక పక్క విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అవుతుందేమో అని కార్మికులు భయపడుతుంటే, మరోపక్క జీతాలు రాకుండా వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ కార్మికులకే తెలుసు. ఇటువంటి కార్మికుల సమస్యను మీ దృష్టికి తీసుకురావాలనే నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు విశాఖ స్టీల్ కార్మికుల గురించి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ విశాఖ ఉక్కు పరిశ్రమను మేము ప్రైవేటీకరణ చేయనీయము అని మీరు గతంలో ఎన్నో మాటలు మాట్లాడారు కాబట్టి మీకు ఇప్పుడు ఈ విషయం గుర్తు చేయాల్సి వస్తుంది. ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న మీరు ఈరోజు విశాఖ ఉక్కు గురించి ఒక్క మాట కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడలేదు. వాళ్ళ సమస్యలను తెలుసుకునేందుకు కూడా మీరు ప్రయత్నించలేదు. ఇమ్మీడియట్లీ విశాఖ ఉక్కు పరిశ్రమ గురించి ఆలోచించండి, అందులో కార్మికులను కలవండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకున్న సమస్యలను పరిష్కరించండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.